బంధుమిత్రులందరికీ శరణార్థి. మనకు నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజాపాలన దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని ఈ యొక్క స్కీమ్ని 6 గ్యారెంటీలు వాళ్ళైతే ఇస్తున్నారు కదా. ఆ 6 గ్యారెంటీలకి సపరేట్ సపరేట్గా ఆ యొక్క దరఖాస్తు తీసుకోవడం కంటే ఒకే దరఖాస్తులో 6 గ్యారెంటీల గురించి మనం ఫామ్ అనేది అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. దాని గురించి ఈరోజు వీళ్ళు ఈ యొక్క ఫామ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈ ఫామ్లో 5 గ్యారెంటీల గురించి ఇవ్వడం జరిగింది. ఒక యువ వికాసం తప్ప మిగతా ఉన్నాయి. దాని గురించి ఈరోజు దీంట్లో మాట్లాడుకుందాం. ఈ 10 రోజులు వీళ్ళు ఏం చేయబోతున్నారనే విషయం అయితే తెలుసుకుందాం. దీంట్లో మొదటిగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని చెప్పేసి ఈ యొక్క ఫామ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఎలా ఫిల్ చేయాలి, దీనికి కావాల్సిన ధృవపత్రాలు ఏంటి, మరి ఇది ఎవరికి ఇవ్వాలి, మరి దీనివల్ల ఏమేమి మనకి లాభం అవబోతున్నాయనే విషయం అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని ఇక్కడ పైన అయితే రాసి ఉంది. దీంట్లో కిందికి వస్తే ప్రజాపాలన, ఈ యొక్క స్కీమ్ పేరు వచ్చేసి ఇప్పుడు ప్రజాపాలన కింద వీళ్ళైతే తీసుకోవడం జరిగింది. అది వచ్చేసి 28వ తేదీ డిసెంబర్ 2023 నుండి 6వ తేదీ జనవరి 2024 వరకు అయితే వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో వచ్చేసి ఈ దరఖాస్తులో ఏమేమి ఉంటాయంటే మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు ఈ వీటిని అయితే తీసుకుంటారు వీళ్ళు. అయితే దీంట్లో మొదటగా వచ్చేసి మనము కుటుంబ వివరాలు అయితే ఇవ్వాలి. మన రేషన్ కార్డులో ఎవరైతే హెడ్ ఉంటారో అంటే మన ఇంటి యజమాని, వారి యొక్క పేరు, వారి యొక్క తండ్రి పేరు కానీ రాసుకున్న తర్వాత ఇక్కడ దరఖాస్తు సంఖ్య అయితే వాళ్ళు వేసుకుంటారు. అది దరఖాస్తుదారుని ఫోటో, వారి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడ పెట్టాలి. తర్వాత వాళ్ళు స్త్రీయా పురుషుడా అని చెప్పేసి వారి టిక్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ క్యాస్ట్ పరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు ఈ రకంగా వాటిని టిక్ చేసుకోవాలి. ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే మీ యొక్క పుట్టిన తేదీ ఉంటుందో అది మాత్రమే ఇక్కడ మీరు ఫిల్ చేయాలి. అలాగే Aadhaar number, ration card number, మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇస్తున్నారో అది పనిచేస్తున్నది ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఓటీపీ కానీ అలాంటిది ఏది మన భవిష్యత్తులో మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది సెండ్ చేయొచ్చు. అయితే వారి యొక్క వృత్తి అంటే ఏం పని చేస్తారని చెప్పేసి కుటుంబ సభ్యుల వివరాలు మనం రేషన్ కార్డులో ఏ విధంగా అయితే వివరాలు ఇస్తామో ఆ రకంగా వారి యొక్క పేర్లు, తర్వాత వారు దరఖాస్తుదారు అంటే యజమానికి ఉన్న సంబంధం అంటే తమ్ముడు అవుతారా లేకపోతే కొడుకు అవుతారా, కూతురు అవుతుందా లేకపోతే ఈ రకంగా మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడ మనం పుట్టిన తేదీతో సహా వారి యొక్క ఆధార్ నెంబర్తో సహా ఇది మొత్తం ఫస్ట్ మొదటి పేజీ అయితే ఫిల్ చేసి ఇవి ఉంచాలి. తర్వాత చిరునామా, మన యొక్క అడ్రస్ ఏదైతే ఇప్పుడు చాలామందికి ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ అవ్వలేవు, కొందరైతే చేంజ్ చేసుకున్నారు. మీకు అడ్రస్కి మీ ఏదైతే ఉంటుందో అది మాత్రం ఇవ్వాలి. దానికి తగ్గట్టుగా అడ్రస్ ఒకవేళ ఆధార్ కార్డులో కరెక్ట్ లేదనుకుంటే కనుక మీరు ఇంటి కరెంటు బిల్లు కానీ అది కూడా జత చేసి ఇవ్వాలి. అది ఒకటి మీకు జిరాక్స్ తీసి ఇక్కడ ఇంటి నెంబరు, గ్రామ మున్సిపాలిటీ అంటే మనకి ఇది సిటీలో ఉన్న వాళ్ళకి మున్సిపాలిటీ ఏరియాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి వర్తిస్తుంది. మనం గ్రామం పేరు, తర్వాత వార్డ్ నెంబర్ పేరు ఇస్తాము, తర్వాత మండలము, జిల్లా.
ఇక్కడ Abhaya hastam గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు మనం ఇక్కడ టిక్ చేసుకోవాలి. ఇందులో మొదటిది వచ్చేసి మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం కింద ఆల్రెడీ మనకి ఈ బస్సు, స్త్రీలకైతే బస్సు అనేది ఫ్రీగా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇందులో ప్రతి నెల రూపాయలు 2500 ఆర్థిక సాయం చేస్తున్నారు కాబట్టి అది ఎవరికైతే వర్తిస్తుందో దానికోసం అని చెప్పేసి మనం టిక్ చేసుకోవాలి. ఈ ఎవరి పేరు మీద అయితే అప్లికేషన్ పెట్టుకుంటున్నాం వాళ్ళు. తర్వాత 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, ఇది వచ్చేసి దీపం పథకం కింద లేకపోతే ఉజ్వల పథకం కింద ఎవరైతే గ్యాస్ తీసుకున్నారో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి అనుకుంటున్నారని అంటున్నారు. కానీ అఫీషియల్గా అయితే ఇంకా ఏది క్లారిటీగా అయితే డీటెయిల్స్ లేదు. మీరైతే ముందు కావాలని మాత్రం టిక్ చేసుకోండి. గ్యాస్ కనెక్షన్ నెంబరు అంటే గ్యాస్ బుక్ పైన నంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అనేది ఇక్కడ ఫిల్ చేయాలి. అలాగే సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అది భారత్ గ్యాసా లేకపోతే HP గ్యాసా, ఆ యొక్క కంపెనీ పేరు అయితే రాయాలి. తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాసులు అయితే వినియోగిస్తారో మీరు ఒకసారి అది గుర్తు చేసుకొని ఇక్కడ అది ఇచ్చేసేయాలి. తర్వాత రైతు భరోసా పథకం, ఈ రైతు భరోసా పథకంలో మనకి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి రూపాయలు 15,000 ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా, ఆ 15,000కు సంబంధించింది మీరు రైతు అయితే రైతు టిక్ చేయండి, కౌలు రైతు అయితే కౌలు రైతుకు టిక్ చేయండి. అలాగే పట్టదారు పాస్ పుస్తకం నంబరు, ఒకవేళ రైతు అయితే పట్ట పాస్బుక్ ఉంటుంది కదా, ఆ యొక్క నంబర్ ఉంటుంది, దానిపైన అది నంబర్ రాస్తే సరిపోతుంది. అది మళ్ళీ మీరు జిరాక్స్ ఇవ్వాలా అంటే అలాంటిది ఏం లేదు ప్రజెంట్ అయితే ఇక్కడ అడగాలి. సాగు చేస్తున్న భూమి యొక్క వివరాలు ఏంటంటే సర్వే నంబరు అవి మొత్తం దాంట్లో ఉంటాయి, పట్ట పాస్బుక్లో ఉంటుంది, ఆ యొక్క నంబర్ అది మాత్రం ఇక్కడ మనం ఇచ్చేయాలి. అలాగే వ్యవసాయ కూలీల ఏటా రూపాయలు 12,000 అన్నారు కూలీలు, వాళ్ళకి సంవత్సరానికి 12,000 ఇవ్వాలని అనుకుంటుంది కాబట్టి ఆ యొక్క 12,000 గురించి ఇక్కడ అది కూడా కావాల్సి మనం టిక్ చేసుకోవాలి. ఉపాధి హామీ కార్డు నెంబరు అంటే ఉపాధి హామీ కార్డు అనేది మనకి 100 రోజుల పని అని చెప్పేసి, అలాగే కోపుల పని అని అంటారు. ఆ యొక్క కార్డ్ నంబరు, అదే జాబ్ కార్డ్ నంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలి. వాళ్ళు కూలీలు కాబట్టి వాళ్ళకి 12,000 వర్తిస్తుందని చెప్పేసి ఎవరికైతే ఉన్నదో అది మాత్రం ఇది టిక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఇది వచ్చేసి ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం. అంటే మీకు ఆ ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఆర్థిక సాయం కావాలనుకుంటే కంటే వీళ్ళు ఏదైతే 5 lakhs ఇస్తా అన్నారో దానికోసము మీరు కావాలనుకుంటే అది టిక్ చేసుకోండి. లేదు ఇక్కడ అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తా అని ఒకటి హామీ చేశారు కదా, ఒకవేళ మీరు తెలంగాణ ఉద్యమంలో అమరవీరులై ఉంటే కనుక అది మీరు ఇక్కడ కింద అమరవీరుల కుటుంబం గురించి మీరు టిక్ చేసుకోవాలి. అక్కడ అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం, ఆ ఏ టైంలో అయితే మీరు అమరులయ్యారో ఆ సంవత్సరము, తర్వాత FIR number, మీ కేసు బుక్ అయి ఉంటుంది కదా అప్పుడు ఆ యొక్క FIR number, death certificate number అవి మొత్తం ఇక్కడ ఫిలప్ చేయాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అంటే అది మీరు పాల్గొంటే అవును, లేదు అంటే కాదు అని ఇక్కడ టిక్ చేసుకోవచ్చు. అయినచో సంబంధిత FIR number మరియు సంవత్సరం. ఒకవేళ ఉద్యమకారులు చాలామంది పాల్గొన్నారు, అందులో కొందరికి మాత్రము FIR ఇట్లా కేసులు బుక్ చేసినవి ఉన్నాయి కాబట్టి అలాంటి వారు FIR number కానీ ఆ యొక్క ఏ సంవత్సరంలో ఉంటుందో బుక్ అయి ఉంటుందో అది ఇక్కడ టిక్ రాసేయాలి. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు కూడా రాయాలి. జైలు పేరు, జైలు ఎక్కడ ఉంది, ఆ స్థలం పేరు, ఈ రకంగా ఎంత కాలము జైలు శిక్ష అనుభవించారు అది మొత్తం ఇక్కడ రాయాలి. ఇది వచ్చేసి రెండవ పేజీలో ఉంది. మూడవ పేజీలో వచ్చేసి గృహజ్యోతి పథకం. ఇది మనకు వచ్చేసి కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తారని చెప్పారు కదా. సో దాని గురించి అందులో మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఒకవేళ 0 నుంచి 100 యూనిట్లు లోపే మీరు కరెంటు బిల్లు వస్తుందంటే కనుక దాంట్లో మీరు ఈ టిక్ చేసుకో, అంటే కరెంట్ అమౌంట్ కాదు, కరెంట్ దాంట్లో యూనిట్, ఆ యూనిట్ దాదాపుగా ఊర్లలో అయితే మనకి ఒక 5 నుంచి 6, 8, 10 లోపు అయితే ఇది వస్తుంది ఇళ్లలో. అది షాపులో అట్లా అంటే కొంచెం ఎక్కువనే వస్తుంది. అట్లా 100 నుంచి 200 యూనిట్లు కాలుతుందంటే కనుక అది టిక్ చేసుకోండి. ఇలా అంతకంటే ఎక్కువ ఉందంటే 200 యూనిట్ల పైన అంటే మూడో ఆప్షన్ని టిక్ చేసుకోండి. చేయూత పథకం అంటే చేయూత పథకం కింద నెలకు 4000 మరియు దివ్యాంగులు కనుక ఉంటే వాళ్ళకి 6000 ఇవ్వడానికి ఎవరైతే తీసుకోవడానికి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. అందులో వీళ్ళు వచ్చేసి ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోని అవసరం లేదు అని ఇక్కడ డిక్లేర్గా ఇచ్చారు. మీకు ఆల్రెడీ పింఛన్ వస్తుందంటే కనుక ఈ ఆప్షన్ని మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రావట్లేదు ఎవరికైతే పింఛను వాళ్ళు దివ్యాంగులైతే దివ్యాంగులు, ఆ యొక్క సదరం అయితే మీరు బుక్ చేసుకుంటారు కదా, ఆ సదరం సర్టిఫికేట్ నంబర్ ఇక్కడ అది మీకు డిస్టిక్ ఆఫీస్ కలెక్టర్ నుంచి ఆఫీస్ నుంచి ఇస్తారు కాబట్టి ఆ యొక్క నంబర్ ఇక్కడ వృద్ధాప్య పింఛన్ కానీ లేదా గీత కార్మికులు, డయాలిసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఈ రకంగా ఒంటరి మహిళలు, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టీకేదార జీవన భృతి, అంటే ఈ రకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరెవరికి అయితే పింఛన్ రావట్లేదో వాళ్ళంతా ఇక్కడ ఏదైతే రావట్లేదో అది మీరు టిక్ చేసుకోండి. అన్ని టిక్ చేయాల్సిన అవసరం లేదు, మీకు ఏది కావాలో అది మాత్రమే టిక్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ పేజ్లోకి వస్తే కనుక దీంట్లో మనకి జత చేయాల్సినటువంటి ధ్రువపత్రాలు ఏంటి అని చూసుకుంటే కనుక ఆధార్ కార్డ్ జిరాక్స్ ప్రతి, అంటే మీరు ఎంతమంది అయితే డీటెయిల్స్ ఇస్తున్నారో ఫ్యామిలీ మెంబర్స్లో వారి అందరి యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్. అయితే ఈ చివరిలో ఉన్న ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఉంది కదా, ఇందులో వచ్చేసి వాళ్ళే ఇది వాళ్ళే ఫిలప్ చేసి వాళ్ళు మీకు వారి యొక్క గవర్నమెంట్ స్టాంప్ వేసి సిగ్నేచర్ పెట్టి ఇది మీకు ఇస్తారు. అంటే మీరు అప్లికేషన్ చేసుకున్నట్టు ఇది ఇస్తారు కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా ఉంచుకోండి.
ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, అదేవిధంగా గ్యాస్ కంటే ఆల్రెడీ అకౌంట్ బుక్ అయితే మనకి రిజిస్టర్ అయి ఉంటుంది. కాకపోతే మరి ఇప్పుడు 2500 రూపాయలు మరి కొత్త వాళ్ళకి పింఛన్ ఇవ్వాలంటే కనుక మరి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఆ యొక్క జిరాక్స్ పేపర్ అయితే కావాలి కదా. మరి అదైతే ఇందులో అయితే అడగలేదు. ఒకవేళ మనకి అక్కడ దరఖాస్తు తీసుకుంటున్నప్పుడు కనుక వాళ్ళ ఆఫీసర్లు అడగొచ్చు. వచ్చేసి మనకి అకౌంట్లోకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి ఏదైనా స్కీమ్ నుంచి వచ్చే డబ్బులు కాబట్టి.
మీరైతే బ్యాంక్ అకౌంట్ కూడా జిరాక్స్ తీసి పెట్టుకోండి. మేబీ ఒకవేళ ఇందులో అర్హులను తీసిన తర్వాత మళ్ళీ బ్యాంక్ అకౌంట్ అడుగుతారేమో, అది కూడా చూడాలి. ప్రజెంట్ అయితే మీరైతే రెడీగా పెట్టుకోండి.
అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొందరికి రేషన్ కార్డు లేవు చాలామందికి. ప్రజెంట్ అయితే మీరు అప్లికేషన్ ఇచ్చేయండి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా. ఒకవేళ వాళ్ళు కనుక రేషన్ కార్డు కొత్తవి చేయడానికి కూడా ఎవరికైతే ఇక్కడ ఫామ్లో రేషన్ కార్డు లేదో అది తీసుకోవచ్చు, లేదంటే మళ్ళీ వాళ్ళు అప్లికేషన్ తీసుకుంటారో లేదో తెలియదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మొదటగా రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత తీసుకుంటే కనుక చాలా హెల్ప్ఫుల్ అయ్యేది. ప్రజెంట్ ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి అదొక ఆలోచన అయితే వస్తుంది, మాకు లేదు కదా మరి మాకు వర్తించదా అని. మేబీ ఈ రకంగా దరఖాస్తులు చేసుకున్న తర్వాత వాటి నుంచి తీసుకొని ఎవరికైతే లేవో వాళ్ళకి కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ ఇవ్వచ్చు. మరి ఇంట్లో రేషన్ కార్డు సపరేట్గా లేదు, మా ఫ్యామిలీ మొత్తం ఒకటే ఉంది అని అంటే కనుక వారికి పెళ్ళి అయిపోయి ఇప్పుడు వేరే ఉంటే కనుక ఇప్పుడు కొడుకు కోడలిది వాళ్ళది సపరేట్ చేయాలనుకుంటే కనుక వాళ్ళు సపరేట్గానే ఈ ఫామ్ అయితే ఫిలప్ చేసి ఇవ్వండి. కొత్త వాళ్ళకు కూడా రేషన్ కార్డు త్వరలోనే తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరైతే మొదటగా ఇప్పుడు ఇది అయితే మనకి అప్లికేషన్ అయితే ప్రతి ఒక్కరు పెట్టుకోండి. తర్వాత డేట్ అయిపోయిన తర్వాత మేము పెట్టుకోలేదని మళ్ళీ మీరు మండలాల చుట్టూ తర్వాత ఈ నాయకుల చుట్టూ తిరగడం కంటే ఇప్పుడున్న ఆప్షన్ అయితే ఇదైతే కంప్లీట్ చేసుకోండి. ఇంకేమైనా అప్డేట్ వస్తే కనుక మీకు వీడియోలన్నీ మీ ముందు ఉంచుతాను. దానికోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కొట్టేస్తే కనుక నెక్స్ట్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు నేను కామెంట్కి reply. Thank you for watching.